అని ఏమైంది, ఎప్పుడు వత్తివి?
ఇంతకు ముందే వచ్చిందే. కోడలోళ్ళు ఫోన్ చేసినా కొడుకు ఫోన్ చేసిండా?
చేసిర్రు చేసిర్రు, రేపు సాయంత్రం అడ్మిట్ రమ్మన్నారట హాస్పిటల్లా, ఎల్లుండి ఆపరేషన్ చేద్దాం అని అన్నారట. ఇక నన్ను రేపు నాలుగింటి బస్కు రమ్మంటాండు.
అయ్యో పోతావారా లడ్డు?
ఇక మరి పోకపోతే నా అంతకు నువ్వు పోతావా ఏంది? ఈ అట్టనే అవుతుందా పోకపోతే? వాళ్ళ అవ్వతోటి ఒక్కదాంతోటి ఏమైతుంది? మన బిడ్డకు మనం ఎంత గోసపడ్డాము వాళ్ళ అత్త రాకపోతే.
అబ్బో మా లడ్డువానికి మంచిగానే అర్థమైనాయి అన్నీ.
అప్పుడు నేను నా బిడ్డ వాళ్ళ అత్తని తిట్లేమా? ఇది కూడా గట్లనే నన్ను తిడతారు పోకపోతే. ఏం పని చేయకుండా మంచిగా పిల్లగాన్ని ఎత్తుకొని అట్లా కూసున్నా మంచిదే గాని పోవాలే చెయ్యాలే.
అయితవా తీయే.
ఇక మరి నువ్వు ఒక్కొనివే ఉంటావా? ఇంట్లో సాపత్తా చక్కెర ఏమన్నా ఉన్నాయా లేవో చూసి ఆ దుకాణంలో పోయి తీసుకొచ్చి పెడతా. రేపటికి దవాఖానకి ఏమైనా తీసుకుపోయేటి ఉంటే తీసుకొని వస్తా అని వచ్చిరా.
సరే తీయి, తిన్నావా లేదా?
ఇక అప్పుడే ఇంటికి తిండి పాడగాను.
బిడ్డకు ఫోన్ చేసినవానే? బిడ్డ దగ్గరికి పోయత్తే అయిపోవు గాని ఇక ఏం పోతావు తీ, ఇటు కోడలిది డెలివరీ ఉండే.
ఎప్పుడు పోకపోతే అటెప్పుడు ఉరకాలే.